భయాలకి, ఫోబియాలకి మధ్య డిఫరెన్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ విషయానికైతే భయపడాలో ఆ విషయానికి మీరు భయపడితే అది భయం. ఒక విషయం భయపడవలసిన అవసరం లేదనుకోండి, అది ఫోబియా కింద లెక్క. దాన్ని ఇర్రేషనల్ ఫియర్ అంటారు. ఒక లారీ స్పీడ్‌గా వస్తుంది. కొంచెం భయం ఉండడం వల్ల పక్క తప్పుకుంటాం. ఆ భయం ఉండడం వల్లే కదా రోడ్డు సేఫ్టీ అనేది నిజమవుతుంది. సీట్ బెల్ట్ కట్టుకోకపోతే యాక్సిడెంట్లు అవుతాయని చిరంజీవి గారు బోలెడన్ని సార్లు అప్పట్లో చెప్పారు. ఒక యాక్సిడెంట్ ఆయన పార్టిసిపేట్ చేశారు కాబట్టి. అప్పటినుంచి చాలామంది చిరంజీవి ఫ్యాన్స్ అందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం మొదలుపెట్టారు. చాలామంది చేస్తున్న తప్పేంటంటే, ఒక భయం ఉండవలసినప్పుడు భయాన్ని పాటిస్తే అది జాగ్రత్త. ఆటోమేటిక్‌గా అది దానివల్ల ఉపయోగం ఉంటుంది. ఇర్రేషనల్ ఫియర్ అలా కాదండి. ఇర్రేషనల్ ఫియర్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చీకటంటే భయం. నిక్టోఫోబియా అంటాం. రక్తం అంటే భయం. హెమటోఫోబియా అంటాం. శవం అంటే భయం. పాథోఫోబియా అంటాం. ఇలాగనమాట. జూఫోబియా, జంతువులంటే భయము. ఆగ్రోఫోబియా, ఆక్రోఫోబియా, ఎత్తులంటే భయం. క్లోజ్డ్ రూమ్స్ అంటే భయం, క్లాస్ట్రోఫోబియా. ఇటువంటివి భయపడక్కర్లేదండి. సినిమా థియేటర్‌కెళ్ళావు, సినిమా చూసావు, వచ్చావు. క్లాస్ట్రోఫోబియా వాళ్ళు డోర్ క్లోజ్ చేసినట్టే భయపడిపోతారు. ఎక్కడైనా సరే ఏసీ రూములు కావచ్చు, లేదనుకుంటే కార్లు కావచ్చు, వాల్వా బస్సులు కావచ్చు. కొంచెం ఓపెన్‌గా ఉన్నంత సేపు వాడికేం కాదండి. క్లోజ్ చేసాడంటే భయపడిపోతారు. క్లాస్ట్రోఫోబిక్‌గా మారిపోతారు. ఇలా రకరకాల భయాలుంటాయి. డాక్టర్ దగ్గరికెళ్ళకుండానే డాక్టర్ దగ్గరికెళ్తే ఏం జరుగుతుందో ఊహించేసుకొని వచ్చే భయాలు అందరికీ ఉంటాయి. ఊహించుకుని, ఊహించుకుని, ఊహించుకుని భయపడకూడని వాటికి భయపడితే సాలిపొరికి, గొంగళి పొరికి, ఈగకి, దోమకి, చిన్ని చిన్ని పెట్స్‌కి అన్నిట్లికి భయపడే సుమారు 160, 130 రకాల ఫోబియాలున్నాయి. ఈ ఫోబియాలన్నీ మనిషిని ఏం చేస్తాయంటే ఏదో ఒక రంగంలో వెనకబడేటట్టు. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా, కెనడాలు తిరిగే కొంతమంది ఉన్నారనుకోండి. ఇంతకాలం ఎన్నోసార్లు ఫ్లైట్ ఎక్కాడు. బట్ ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాలంటే ఏరోఫోబియా. ఏరోఫోబియాకి రెండోటి ఉంటే క్లాస్ట్రోఫోబియా, రెండు మిక్స్ అయి ఉంటుందండి కొంతమందికి. విమానాలు ఎక్కాలంటే. అప్పుడు వాడి కెరీర్ పాడైపోతుంది. కొన్ని భయాల వల్ల కెరీర్ పాడవుతుంది. కొన్ని భయాల వల్ల కొన్ని చోట్లకి వెళ్ళలేవు. కొన్ని భయాల వల్ల నువ్వు ఆనందంగా ఉండేది అనేది జరగదు. ఫోబియాలన్నీ కూడా ఇర్రేషనల్ అండి. ఫియర్స్ అన్నీ కూడా ఎవరికి ఎంత ఉండాలో అంత ఉండడం వల్ల మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. కాబట్టి భయాల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా behaviour therapy, exposure therapy, modelling, desensitisation థెరపీలు ఇటువంటివి చాలా అవసరం. CBT చాలా అవసరం. హిప్నోసిస్ చాలా మంచిది. ఈ భయాల నుంచి బయటపడడానికి బోల్డంత material grow healthy wealthy wise app doctor Kranthi యాప్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకోండి.